నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇప్పుడు కేటీఆర్ పరిస్థితి ఎలా ఉందంటే ముందర నొయ్యి వెనకల గొయ్యి అన్నట అన్నట్టు ఆయన పరిస్థితి ఉంది. ముందర నొయ్యి వెనకల గొయ్యితో సరిపెట్టకుండా సరిపోయిద్ది, ఇటువైపు కూడా నొయ్యి ఇటువైపు కూడా గొయ్యి అన్నట్టు ఉంది ఇప్పుడు ఆయన పరిస్థితి. ఆల్రెడీ ఈ కార్ రేస్ కేసుపై సతమతమవుతున్న కేటీఆర్ ఇప్పుడు మరొక కేసు ఉచ్చు బిగుస్తుందని చెప్పచ్చు. అయితే ఈ వివాదాలన్నీ చూస్తుంటే కేటీఆర్ జైలు పాలు అయ్యే అవకాశాలు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. అసలు ఏం జరిగిందో ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కేటీఆర్ అరెస్టు తప్పదా? ఫార్ములా ఈ కార్ రేస్లో బిగుస్తున్న ఉచ్చు. గవర్నర్ వద్ద పెండింగ్లో కేటీఆర్ ఫైల్, ఏ క్షణమైన డెసిషన్ తీసుకునే chance. Formula E car race case చివరి అంకానికి చేరుకున్నదా? ఈ కేసులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నదా? ఆయన అరెస్టు తప్పదా? అంటే తాజా పరిణామాలు చూస్తుంటే అదే అర్థమవుతుంది. ఇందులో భాగస్వాములైన అధికారులపై చర్యలకు విజిలెన్స్ సిఫార్సు చేయడంతో ఇక ఈ కేసు నుంచి కేటీఆర్ తప్పించుకునే పరిస్థితి లేదని ప్రచారం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ పనిచేశారు. ఆయన హయాంలోనే రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించారు. ఇందుకోసం విదేశీ సంస్థలకు నిబంధనలకు విరుద్ధంగా యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు చెల్లింపులు చేశారు. ఫార్ములా ఈ కార్ రేస్లో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, హెచ్ఎండిఏ మాజీ కమిషనర్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. వీరిని సైతం ఏసీబీ విచారించింది. మంత్రి హోదాలో కేటీఆర్ చెప్పిన ఆదేశాలని తాము పాటించామని వెల్లడించారు. ఆయన ఆదేశాల మేరకు చెల్లింపులు చేసినట్టు విచారణలో అధికారులు వెల్లడించారు. కేసు విచారణలో భాగంగా కేటీఆర్ను ఏసీబీ రెండు పర్యాయాలు ఎంక్వైరీ చేసింది. విదేశీ సంస్థలకు డబ్బులు చెల్లించాలని తానే ఆదేశించానని కేటీఆర్ సైతం ఒప్పుకున్నారు. కానీ ఇందులో క్విడ్ ప్రోకో అనేది ఎక్కడా లేదని చెప్పారు. సో నిబంధనలు తనకు తెలియదంత అధికారులు చూసుకోవాల్సి ఉంటుందని చెప్పుకొచ్చారు. అయితే ఈ విషయంగా చూసుకుంటే కేటీఆర్ తనకు తానుగానే నిజంగానే ఈ పేమెంట్స్ చేసినట్టు ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా కేటీఆర్ మంత్రి కాబట్టి ఆయన చెప్పింది మేము చేయాల్సి వచ్చిందన్న రీతిలో కూడా ఎంక్వైరీలో తేలడం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా అధికారులు చూసుకోవాలి కదా అని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే అక్కడ అన్యాయం జరిగింది, అంటే అక్కడ మోసం జరిగింది, కానీ ఒకరి మీద ఒకరు నిందలు మోపుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఏదేమైనా సరే ఇప్పుడు ఈ పరిణామాలు సీరియస్ గానే మొదలయ్యాయని తెలుస్తుంది. ఇంకా డీటెయిల్ గా చూసుకుంటే ఈ కేసులో ముందస్తు నుంచి కేటీఆర్ పేరే ప్రముఖంగా వినిపిస్తుంది. విచారణ పూర్తి చేసిన ఏసీబీ తన నివేదికను ప్రభుత్వానికి అందించింది. ఆ నివేదికను విజిలెన్స్ కి అందించి అధికారులను బాధ్యులుగా తేల్చింది. ఆ రిపోర్ట్ను సిఎస్ కు అందించింది. ఇక ఈ కేసులో ఏ వన్ గా ఉన్న కేటీఆర్ మీద సైతం చర్యలు తప్పవన్న ప్రచారం జరుగుతుంది. అధికారులతో పాటే కేటీఆర్ అరెస్టు సైతం ఉంటుందన్న టాక్ నడుస్తుంది. మరోవైపు ప్రభుత్వం అడుగులు సైతం అరెస్టు వైపే ఉన్నట్టుగా సమాచారం. సో ఈ విధంగా చూసుకుంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నప్పటికీ కూడా అధికారుల మీద వేటు తప్పదు, ఇక కేటీఆర్ మీద కూడా వేటు తప్పదు అన్న రీతిలో కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు, ఒక మంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఈ మాత్రం కూడా తెలుసుకోలేకపోయారన్న కొన్ని వాదనలు కూడా రానే వస్తున్నాయి. అయితే ఈ విధంగా చూసుకుంటే ఈ దారంతా కూడా ఇప్పుడు కేసీఆర్ అరెస్టు వైపుకే మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. అయితే దీన్ని బట్టి చూస్తుంటే అతి త్వరలోనే కేటీఆర్ అరెస్టు కూడా ఖాయం అన్నట్టే తెలుస్తోంది. ఇంకా డీటెయిల్ గా తెలుసుకో చూస్తే ఏసీబీ నివేదిక ఆధారంగా కేటీఆర్ ను ప్రాసిక్యూషన్ కు అనుమతించాలని కోరుతూ ప్రభుత్వం గవర్నర్ కు నివేదికను పంపింది. ఈ అంశంపై గవర్నర్ ఇంతవరకు ఎలాంటి నిర్ణయాలు కూడా ప్రకటించలేదు. తాజాగా విజిలెన్స్ నుంచి అధికారులపై చర్యల కోసం సిఫార్సు చేయడంతో గవర్నర్ సైతం ఆ ఫైల్ మీద నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు గవర్నర్ ఆదేశాలు ఎలా ఉండబోతున్నాయన్న ఉత్కంఠత అటు పార్టీలో ఇటు ఆయన అభిమానుల్లో కూడా కొనసాగుతుందన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఏసీబీ మొత్తం ఫైల్ అయితే గవర్నర్ ముందు అయితే ఉంచడం అయితే జరిగింది. ఏదేమైనా సరే ఇప్పుడు ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిన సమయం అయితే రానున్న తరుణంలోనే వస్తున్నట్టు తెలుస్తుంది. అయితే గవర్నర్ మరి కేటీఆర్ ఫైల్ ను చూసి ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠత రేపుతుంది. ఇదంతా కూడా అరెస్టుకు దారి తీస్తుంది. ఆయన అరెస్ట్ అవుతారా లేదా అని కూడా ఇటు కేటీఆర్ అభిమానుల్లో మాత్రమే కాకుండా మొత్తం తెలంగాణలో కూడా ఇప్పుడు ఉత్కంఠత నెలకొంది. ఏదేమైనా సరే ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అయితే మాత్రం నిజంగానే తెలంగాణలో రచ్చ రచ్చ మొదలయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ కార్ రేసు ఎంతవరకు కేటీఆర్ కు ఉచ్చు బిగుస్తుంది. ఈ కార్ రేసైనా మరి ఇంకేమైనా స్మగ్లింగ్ కేసులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది, కార్ స్మగ్లింగ్ కేసు. సో ఆ కేసులో కూడా కేటీఆర్ హస్తం ఉందా లేదా అనేది కూడా మనం కూడా వెయిట్ చేసి చూడాల్సిందే. ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.